పక్కా జీవీ న్యూస్ నుంచి నీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తా.
Thank you అక్క,
ఎందుకంటే నీకు రియల్గా చెప్తున్నా, ఫుల్ ఫుల్ సపోర్ట్ మేము ఇస్తాం. మంచి ఫ్యూచర్ ఉంది తమ్ముడు నీకు నిజంగా.
thank you అక్క, thank you
ఆ, మరి ఇన్ని పాటలు రాసుకున్నావు, ఇన్ని పాట ఎన్ని పాటలు రాసినావు మొత్తం?
అక్క. నేను ఒక మూడు వందల పైన పాటలు రాసిన అక్క. ఇప్పటికైతే మూడు వందల పైన రాసిన. ఇప్పటికీ నా టాలెంట్ను వేరే వాళ్ళకే ఇచ్చుకున్న తప్ప నాకంటూ సొంత యూట్యూబ్ ఛానల్ అనేది లేదు, ఏది లేదు అసలు. నాకు ఇంట్లోకి ఎంచుకున్న సపోర్ట్ ఎవ్వరు ఇయ్యరు.
ఉమ్,
మా తాతయ్య ఒక్కడు, అంటే డబ్బుల పరంగా కాకుండా కానీ అందరూ ఫ్యామిలీ అంటారు కదా, ఇప్పుడు ఏజ్కి వచ్చినావు కష్టపడు అదంటే అన్నా కానీ వాడు పా వాడు సింగర్ అవుతాడు అంటే ఫస్ట్ నేను సింగర్ కావాలనుకున్నానికి మెయిన్ కారణం మా తాతయ్య. మా తాతయ్య కూడా పాటలు పాడతాడు అక్క.
ఉమ్,
మా తాతయ్య భజనలు, మళ్ళా భాగవతాలు ఉంటాయి కదా అక్క, వీధి భాగవతాలు.
ఓకే. ఉమ్, అవును అవును.
చిన్న ఉన్నప్పుడు మనము భాగవతాలు వేస్తున్నప్పుడు చూస్తాం కదా విలేజ్లలో, అట్లా మా తాతయ్య భాగవతాలు వేస్తుండే.
ఉమ్,
అంటే మా తాతయ్య నేను ఒక థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు మా తాతయ్య భాగవతం వేస్తుండే, నేను చూస్తుంటే. అంటే మా తాతయ్య పాడుతున్నప్పుడు మా తాత లెక్క నేను వాడాలి, మా తాత లెక్క అంటే మా తాత నాకు చిన్న పాటలు అంటే రాత్రి పడుకున్నప్పుడు మా తాత మీద పడుకొని పాటలు పాడుతుండే మా తాత.
ఉమ్,
పతపత్ర సాయి అని కూడా పాట పాడి మమ్మల్ని వండ పెడుతుండే. అట్లా నేను పాటలు పాడతా పాటలు పాడతా అని తాత దగ్గరికి నుంచే పాట నేర్చుకున్నా.
ఉమ్,
తాత దగ్గరికనే పాట నేర్చుకున్న తర్వాత ఓన్గా పాట నేర్చుకుని పాడినా.
ఉమ్.
అట్లా మెయిన్ తాతయ్య.
అట్లా పాటలు రా- మూడు వందల పాటలు రాసి మూడు వందల పాటలల్లా నీకు బాగా హిట్ ఇచ్చిన సాంగ్ ఏంది?
మూడు వందల పాటలు రాసిన. ఇట్టిచ్చిన సాంగ్ అక్క దేశం కోసం ఒకటి పాడినా, అది పాడతా.
ఉమ్, బా-
దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, మన దేశం కోసం జీవిద్దాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం, మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం.
వావ్,
నేనొక్కడినని అనుకుంటే నేతాజీ ఎట్లగుదువోయ్, శివమెత్తక నువ్వు కూర్చుంటే శివాజీవి ఎట్లగుదువోయ్. చీమల గుంపులు గమనిద్దాం, పక్షుల పయనం పలికిద్దాం, చీమల గుంపులు గమనిద్దాం, పక్షుల పయనం పలికిద్దాం. చరిత్రలోని మహాపురుషులను ప్రతినిత్యము స్మరించుదాం. మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం, మనం మనం మహాగణం, మహాగణం మే ప్రభంజనం. దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం, మన దేశం కోసం జీవిద్దాం.
చాలా మంచి ఉంది. నీకు ఇంత మంచి వర్డ్స్ ఎలా వస్తాయి?
ఇక ఆర్ఎస్ఎస్ అక్క మెయిన్, ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ వాళ్ళు.
ఉమ్,
మేము మీటింగ్స్కి క్యాంప్స్కి వెళ్తాం, వర్గాలకు వెళ్తాం, వర్గా అంటారు, వర్గాలకు వెళ్తాం.
ఉమ్,
అక్కడ వక్తలు వక్తలు చెప్పేటి మంచిగా మైండ్లో పెట్టుకొని వాళ్ళ పదాలు మేము రాసుకుంటాం.
ఉమ్.
రాసుకొని ఆ పదాలకించి సాంగ్స్ రాస్తాం అట్లా.
పదో తరగతి చదివి ఇంత మంచి పాటలు రాస్తున్నావు, ఇంత మంచి ట్యూన్స్ కడుతున్నావు నువ్వు. దానికి మామూలు విషయం కాదు ఇది. నిజంగా చెప్పాలంటే చాలా మంది పాటలు రాస్తారు కానీ ట్యూన్స్ ఇవ్వడం అంటే చాలా కష్టం.